Hi friends, good morning. నేనైతే లేచి బ్రష్ అయితే చేసేసాను. టైం ఆల్రెడీ టెన్ ట్వంటీ అయింది. కానీ బెంగళూరులో చలి మాత్రం తగ్గట్లేదు. బయట అయితే బాగా ఎండలుగా ఉన్నాయి, మంచి ఎండలు కాస్తున్నాయి బయట. కానీ లోపలైతే అస్సలు ఉండలేకపోతున్నాము. సో ఇప్పుడైతే లేచేసాం, నేను మిల్కీ మాత్రమే ఇప్పుడు లేచామన్నమాట. కానీ క్యూటీ తల్లి చూడండి, స్టిల్ ఫేస్ అయితే కడుక్కోకుండా లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది కదా వచ్చేపాటికి. సో అట్లనే పనుకుంది. ఎందుకంటే పొద్దున్నే త్వరగా లేచి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళకి ఆమె ఫేస్ చూపించి వీడియోలన్నీ చూపించి గందరగోళం పెట్టేసింది. అందుకోసం త్వరగా లేచింది అంతే. లేకపోతే పన్నెండు అయినా ఊపి ఊపి లేపినా లేపకదు. ఇప్పుడు ఇంత కష్టపడి ఈ ఆనియన్ కట్ చేసి మ్యాగీ చేసుకోవాల్సిన అవసరం ఏమి? ఇది చెయ్యాలి ఇప్పుడు అంతే. అమ్మ లేచేపాటికి మ్యాగీ చేసి సర్ప్రైజ్ అనుకుంది. ఈ పాటికి మేము లేచేసాం. అది కథ. అండ్ నేనైతే పాలు కాచుకున్నా, కాఫీ అయితే వేసేసుకుందాం. కాఫీ వేసేసుకున్నాం. నిన్న బిజీగా ఉండడం వల్ల నైట్ విజిల్స్ అన్నీ అలాగే ఉన్నాయి. లో ఈ ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ కట్టాయన్నమాట. సో ఐస్ క్యూబ్స్ అంతా ఈ బటన్ ప్రెస్ చేశాను కదా నిన్న, అన్ని ఐస్ క్యూబ్స్ పడిపోయి అంతా కరిగిపోయింది. ఈరోజు ఫ్రిడ్జ్ క్లీన్ చేసే కార్యక్రమాలు కూడా ఉన్నాయన్నమాట.
సో ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ని అయితే హాట్ వాటర్తో దుమ్ము దులిపేద్దాం అన్నట్టు గీజర్ అయితే ఆన్ చేసి పెట్టాను. బాగా వేడి నీళ్ళు కూడా రెడీ అయిపోయాయి. కానీ ఈ గ్యాప్లో బాస్ నుంచి ఒక కాల్ వచ్చింది, ఈరోజు సండే ఎవరు అడ్జస్ట్ అవ్వలేదు, ఆఫీస్కి వెళ్ళమ్మా అని చెప్పి. ఇలా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు నేను బాగా యూజ్ అవుతాను అనమాట. నేను కూడా నిన్న సాటర్డే కొంచెం త్రీ థర్టీ త్రీ ఫార్టీకి అలా వచ్చేసాను కదా, పిల్లలకి యాన్యువల్ డే ఉందని చెప్పేసి సర్లే అడ్జస్ట్ చేసుకుందామని చెప్పేసి వెళ్ళాల్సి వచ్చింది. అందుకని ఒక జస్ట్ మంచిది క్లాత్ తీసుకొని అంత మొత్తం లోపల అన్నీ రిమూవ్ చేసేసి క్లీన్ చేసి అయితే పెట్టేశాను. సో ఎనీవే ఇది కూడా కొంచెం, ఎందుకంటే అది వెట్ హాట్ వాటర్తో స్వెట్ చేసుకున్న తర్వాతనే క్లీన్ చేశాను. ఆల్మోస్ట్ బెటర్ అనే ఫీల్ అవుతున్నాను అనమాట. సో అండ్ ఇంకా లోపల బయట అంతా అడ్జస్ట్ చేశాను అనమాట ఫ్రిడ్జ్ని అయితే. కానీ కింద మొత్తం చాలా గందరగోళంగా ఉంది, ఎందుకంటే ఇది ఇక్కడ ఒక ట్యాంక్ లాగా ఉంటుంది కదా ఫ్రిడ్జ్ దగ్గర, మోటార్ దగ్గర, అది ఫిల్ అయిపోతేనే ఇలా వాటర్ స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. సో దీన్ని అయితే ఇంకా నేనే స్క్రూస్ అంతా తీసి రిమూవ్ చేసేసి అది కూడా దీన్ని కూడా హాట్ వాటర్తోనే కడిగేసి మళ్ళీ ఫిక్స్ చేసేదాన్ని. టైం లేక ఇంక ఇలా కడిగేస్తున్నాను, అదే వాటర్తో అలా కడిగేసి చెల్లేస్తున్నాను అనమాట. సో అలా మొత్తానికి ఫ్రిడ్జ్ కార్యక్రమం అయితే